ఇక్కడ వంట కోసం వీళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు. హలో అండి అందరికీ నమస్కారం. హలో, అందరు ఎలా ఉన్నారు? గట్టిగా బాగున్నారా? అన్నం తిన్నారా? అదే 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 అట కాదు, మంచిగా.
అన్నం తిన్నారా?
ఏం కూర?
పప్పు చికెన్.
ఉదయం మీది పప్పు చికెన్ అయితే అందరు పప్పు చికెన్ అవుతుందా? నువ్వు తిన్నావు ఇంతకీ? హలో అండి అందరికీ నమస్కారం. Welcome to our channel. మా ఛానల్ని చూస్తున్న అందరికీ చాలా చాలా thanks అండి. ఈ రోజైతే మీరు అందరూ ఆల్రెడీ మా వీడియోస్ చూసే ఉంటారు. ఏంట్రా ఎందుకు నవ్వుతున్నా? ఈరోజైతే మా మా ఇంటి దగ్గర ఖమ్మంలో ఉన్నాము. మా ఇంటి దగ్గర మా అమ్మ నాన్న వాళ్ళ దగ్గర అనమాట. నేను వెళ్ళు నేను దీవెన, దీవెన్ బాబు, ఉమా, మా తమ్ముడు కూపన్ బాబు, మా వాళ్ళ అమ్మ, మా నాన్న అందరం కలిసి ఫస్ట్ టైం, నిజంగా ఫస్ట్ టైం అంటే అందరం మా అందరం ఉండటము అంటే ఈరోజు క్రిస్మస్, మా అమ్మ సెలబ్రేట్ చేసుకుంటుంది క్రిస్మస్ పండగ కోసం మమ్మల్ని అందరిని పిలిచేదనమాట. యాక్చువల్గా మేము ఎప్పుడూ వస్తూ ఉంటాము ప్రతి ఇయర్, కానీ మా తమ్ముడు మిస్ అవుతూ ఉంటారు. మా నా పెళ్ళైనప్పటి నుంచి వస్తున్నారు. మా తమ్ముడు మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఎప్పుడు వచ్చామో గుర్తు గుర్తులేదు, చాలాసార్లు మిస్ అయినాము, కుదరలేదు ఎప్పుడు. ఈసారి నేను అనుకున్నా ఈసారి అందరం కలిసి చేసుకోవాలి, అందరం ఉండాలి అంటే కొన్ని కొన్ని డిస్టర్బెన్స్ ఉంటాయి కదా, ఆ డిస్టర్బెన్స్ వల్ల కూడా కొన్ని కొంచెం కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ వల్ల కొంచెం డిఫరెన్స్ గ్యాప్ ఇవన్నీ వచ్చినాయి. నేను ఈసారి లేదు అని చెప్పేసి అందరినీ కూర్చోబెట్టి ఇంకంతా సెట్ చేసి అందరం కలిసి హ్యాపీగా ఉండాలి, మంచిగా ఉండాలని చెప్పేసి ఇక ఈ పండగ అయితే ఈసారి అందరం కలిసి మేమందరం ఫస్ట్ టైం అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మేమైతే చాలా హ్యాపీగా చాలా హ్యాపీగా ఉంది నాకు. మా ఉమా ఇంకా నేనైతే నేను మా దీవెన్ బాబు అందరం స్నానం చేసి వచ్చేసా. అవసరమా ఇప్పుడు అంటే నేను మా ఇది ఇక్కడే కాబట్టి నేను మా దీవెన్ బాబు నైట్ అక్కడే పడుకొని మార్నింగ్ స్నానం చేసి వచ్చాను. ఉమాను మా దీవెన ఇక్కడే ఉన్నారు నైట్. ఇంకా వాళ్ళు స్నానాలు ఇంకా అవ్వలేదు, మా అయితే అయిపోయినాయి. ఈరోజైతే కొంచెం హడావుడి ఉంది మా ఇంట్లో, కొంచెం పండగ వాతావరణం బాగానే హడావుడిగా ఉందన్నమాట. గోల గోల, మా కుపన్ గాడి అయితే మరీ గోల, అల్లరి అల్లరి చేస్తుండు బాగా. ఓకే, మొత్తం అయితే వీడియో తీస్తాను, చూస్తూ ఉండండి. Thank you thank you so much. ఇప్పటివరకు మా వీడియోస్ చూసిన అందరికీ చాలా చాలా thanks. ముందుగా అందరికీ అదే క్రిస్ క్రిస్మస్ శుభాకాంక్షలు. అంటే ఈ వీడియో ఎప్పుడు పెడతామో, ఈ రోజు పెడతామో రేపు పెడతామో తెలియదు. హాయ్ దీవెన.
హాయ్.
ఇంకా మా దీవెన స్నానం చేయలేదు.
చేయవా? పాలు వచ్చినాయి అంటుంది, మనకు కూడా ఇస్తారా? వెళ్ళాలా వాళ్ళు? ఆయన వస్తారా?
ఏం మరి వస్తాడు అంతే.
ఓకే అండి, మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఓకే, మా కుపన్ బాబు ఏం చేస్తాడు ఇప్పుడు? వాడు మంచి డ్రెస్ వేసుకున్నాడు, ఇన్షర్ట్ వేసిండు, కొత్త షర్ట్ కొత్త పాయింట్ అన్న. ఏ ఏ ఏ ఏ ఏ
నాని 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 జేజీ పిలుస్తుంది.
ముక్కులేలు పెట్టుకోకు. ఇక్కడ మా అమ్మమ్మ వచ్చింది.
ఇరా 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 ఇందా కృపన్ కృపన్
అప్పుడెప్పుడో చూపించిన వీడియోలో, మా వీడియోలో మళ్ళీ చాలా రోజులకి మా అమ్మమ్మ చూపిస్తున్నాను.
పుల్లగుందా?
నువ్వు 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 రా.
పుల్లగుందా?
మీ డాడీ పేరు ఏందిరా? మీ డాడీ పేరు
చెప్పు
డాడీ.
ఏంది
చెప్పు చెప్పు చెప్పు.
చెప్పను.
మీకు తెలియదు? మీ డాడీ పేరు నీకు తెలియదా?
ఇగో ఇక్కడే ఉంది.
జానే.
జానీ.
జానా? జాని. మీ అమ్మ పేరు
లేదా నన్ను
మంచిగా చెప్పు, మంచిగా.
చెప్పయ్యా.
నిన్ను కాదు, మీ మెమ్మ పేరు చెప్పు.
నందు
నన్ను
నన్ను కాదు, మెమ్మ పేరు చెప్పు.
నందా. అబ్బో, నీ పేరు
కుమార్.
మంచిగా చెప్పు.
కుమార్.
కృపన్.
ఏ క్లాస్ చెప్పు నువ్వు?
మీ అక్క పేరేంది?
అక్క పేరు చెప్పు.
దీవెన.
దేవని.
అక్క అక్క
దీవెన.
అన్నయ్య పేరు? అన్నయ్య పేరు?
అన్న దీవెన.
అన్నయ్య కూడా దేవనేనా?
అన్న దీవెన్.
మరి పెదనాన్న పేరు?
దీవెన్
పెదనాన్న పేరు పెద్దమ్మ పేరు అయితే
తెలుసు.
మధు
బాగా గుర్తు.
అయ్
మధు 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 మధు.
మధు మధు మధు. మీ పెద్దమ్మ పేరేంది?
పెద్దమ్మ పేరు
ఉమా ఉమా.
వాడు చెప్పనిది
మీ నాయనమ్మ పేరు?
పెద్దమ్మ పేరు తొందరగా వస్తుంది, ఉమా అని.
ఉమా అని పిలుస్తాడు.
నాని.
నా పేరు చిన్న చిన్న.
నాని పేరు తెలియదు. చిన్న.
దొంగ
ఓకే,
దొంగ
ఇక్కడ వంట కోసం వీళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు.
దొంగ.
మా ఉమా పుదీనా గెల్లుతుంది, మా అమ్మ ఉల్లిపాయ పొట్టు తీస్తుంది, మా దీవెనమ్మ ఆల్రెడీ ఇందాకే స్నానం చేసి రెడీ అయింది. మా నాన్న ఏవో తింటున్నాడు బయట కూర్చొని, ఆరెంజ్ ఆరెంజ్ తింటున్నాడు.
నువ్వు నిన్న మైకులు తెమ్మంటే తేలేదు, గుర్తులేదు.
కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, సొరకాయ, టమాటా, పచ్చిమిర్చి జరుగుతుంది. ఇక్కడ స్టవ్ కూడా పెట్టేసినాం బయట పెద్ద పొయ్యి మీద చేయడానికి. ఒక్కతే ఈరోజు వంట ప్రిపేర్ వచ్చేసి మా అమ్మ చేస్తుంది.
మా మమ్మీకి ఇష్టం అమ్మ.
ఎప్పుడు మా ఉమాది వాళ్ళ తింటేనే చేతి వంట,
మేమన్నీ అంటిస్తాం, మీరు చేయండి.
లేకపోతే మీ చిన్న కోడలతో చెప్పి. ఈరోజు అయితే మరి ఏం వండుతున్నారో మరి తెలియదు.
నందు, ఫ్రిడ్జ్ లో బ్లూ కలర్ దాంట్లో కందిపప్పు ఉందంట, గింతంత పోసి చిమ్మ కడిగి నానబెట్టు.
ఏం కూర?
ఏంటిది? చిన్న పెట్టలేదు
మా దీవెన్ బాబు ఏం చేస్తున్నా? గేమ్ ఆడుతున్నారా?
ఏంటి స్పెషల్?
వీళ్ళేమో మొత్తం సోఫా కవర్ అంతా పోయింది. ఇది కూపన్. హలో, సోఫా కవర్ అంతా పోయింది.
ఇంకా ఆడొస్తాను ఆడొచ్చాను పెట్ట
మంచిగా మంచిగా అమ్మా, మంచిగా
ఆగు నాన్న.
మంచిగా ఇటు తీసుకురా. నీట్గా నీట్గా చిన్నగా.
అమ్మ పెట్టిన
అట్లా కాదు అట్లా కాదు, ఒకసారి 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 ఇట్లా పెట్టు.
అమ్మ పెట్టిన టిఫిన్ చేసిండా?
ఇటు పెట్టి అట్ట కాదు అట్ట కాదు అట్ట కాదు. అదే అదే కిందికి, అది కిందికి చేయొద్దు. ఇంకో ఇట్లా.
సూపర్ ఆడుతాడు మంచిగా.
ఓకే, ఈరోజు అయితే ఇంకా కొంచెం సందడి సందడిగా ఉంటుంది, ఇంకా హడావుడిగా.
త్రీ త్రీ కదా వాళ్ళది.
మా దీవెన ఏందో అటు ఇటు తిరుగుతుంది. ఏం కావాలి దీవెన నీకు?
పప్పు, కందిపప్పు,
వాడేమో సోఫా అదే అదే ఇదే
పప్పు సాంబార్.
చేయలే, కింద పోతే నీళ్ళే
నాపి
లే చేయొద్దులో.
మీద పోతుంది. ఇగో తుడుచుకో.
ఏంటిది?
మా దీవెన అటు ఇటు తిరుగుతుంది, వీళ్ళేమో ఆడుకుంటున్నారు.
ఆగు, ఆగు.
మా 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 అమ్మ ఏమో వంట దగ్గర ఉన్నారు. ఏయ్
అరే ఏ విషయంరా?
అక్కడి నుంచి చేయాలి, అక్కడి నుంచి చేయాలి.
డెకరేషన్ చేస్తాను నన్ను.
ఏయ్ ఓకే, ఇదనమాట. ఇంకా ఈరోజు అయితే ఇక వంట స్టార్ట్ అయినప్పుడు వంట కూడా చూపిస్తాను. అంటే మన నాన్ వెజ్ ఛానల్లో కూడా ఉంటుంది వంట, చూస్తూ ఉండు. హాయ్ చెప్పు అందరికీ, బాయ్ చెప్పు. మంచిగా కూర్చో, మంచిగా కూర్చో, మంచిగా. అందరికీ బాయ్, మళ్ళీ కలుస్తా, మళ్ళీ వస్తా, బాయ్.
ఉన్నాయి కానీ అవి ఎప్పుడు పడితే అప్పుడు వాడద్దు.
అక్క అసలు వాడితో నీతో ఫ్రెండ్షిప్ లేదు అక్క. ఓకే అండి, thank you, thank you so much so much.